దేవుని మనసును కూడా మార్చేస్తుంది ప్రార్థన. అందుకనే దేవుడు మాట తప్పుతాడా? తప్పుతాడు. ఎప్పుడు? నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఎప్పుడు నువ్వు భక్తిగా ఉన్నప్పుడు, ఎప్పుడు నువ్వు నీతిమంతమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఒకే దేవుణ్ణి కొలుస్తూ హిజ్కియా రాజు వలె నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఎందుకు ఆలకించడు? నువ్వు ప్రార్థన చేయి, కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేయి. హిజ్కియా రాజు వలె, ప్రభు నువ్వు ఇప్పుడు వరకు చూడలేదా? ప్రతి ఆదివారం నేను పూజకు వచ్చాను, ప్రభు నువ్వు ఇప్పుడు వరకు చూడలేదా? నిన్ను స్వీకరించాను కదా నేను, ప్రభు నీకు తెలియదా నేను నిన్ను కష్టాల్లో ఉన్నాను, నిన్నే ఆరాధించాను కదా అని దేవుణ్ణి నువ్వు తిరిగి ప్రశ్నించి ప్రార్థన చేయొచ్చు కదా. నీ ప్రార్థనను అడ్డు పెట్టుకుని బ్లాక్మెయిల్ చేయి. నువ్వు అంత చేసేటువంటి స్తోమత ఉందా నీకు? అది గుర్తుపెట్టుకో ఫస్ట్. నువ్వు అంత సామర్థ్యం గలవాడువా? అది గుర్తుపెట్టుకో. నీకు అంత ధైర్యం ఉందా? ఎందుకు? ప్రతి ఆదివారం గుడికి వస్తే కదా మనం, అంత నీతివంతమైన జీవితం జీవిస్తే కదా మనం. ఎంత స్తోమత నీకు ఎక్కడ ఉంది? ఎంత ధైర్యంగా ప్రభు ముందు వచ్చి నిలబడి ప్రార్థన చేయగలవా? ఎందుకు? మనమే తప్పులు చేస్తాం, మనమే మాట మీద నిలబడం. హిజ్కియా రాజంత ధైర్యం నీకుంటే ప్రార్థన చేయి, చూద్దాం దేవుడు ఎందుకు ఆలకించడం. ప్రియమైన సహోదరి సహోదరులారా, అయినా సరే మీరు బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేయి. నువ్వు చేసినటువంటి మంచిని బట్టి, నువ్వు చేసినటువంటి ప్రార్థన బట్టి, నువ్వు నీ యొక్క భక్తిని బట్టి ప్రార్థన చేయి. దేవుడు ఎందుకు ఆలకించడో చూద్దాం.